అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాస్ ఏకాదశ స్థానం, పదకొండవ స్థానం. మరి ఏకాదశ స్థానం మనకి లాభస్థానం కనుక ఇది వ్యక్తి యొక్క లాభాల గురించి తెలియజేస్తుంది. ఇది జ్యేష్ఠ సహోదరు యొక్క స్థానం కాబట్టి జ్యేష్ఠ సహోదర స్థానాన్ని, స్థాయిని ఇక్కడ తెలియజేస్తుంది. మనకు లభించే అన్ని రకాలైనటువంటి అంశాలకు ఈ భావము ముఖ్యమైనటువంటి కారకత్వం వహిస్తుంది. ముఖ్యంగా ఈ భావం అనేది ఈ యొక్క ఏకాదశం పదకొండవ స్థానం ఏదైతే లాభస్థానం ఉందో ఇది లాభం గురించి, డబ్బు రాబడి గురించి, ఆయుర్దాయం గురించి, జయం గురించి, శుభం గురించి, లాటరీల గురించి, లాటరీల ద్వారా వచ్చే డబ్బు మనం అనుభవిస్తామా లేదా విషయాల గురించి, ఉద్యోగ వృద్ధి గురించి. పదవ స్థానం ఉద్యోగం గురించి మాత్రం తెలియజేస్తుంది. కానీ ఆ ఉద్యోగంలో వృద్ధి చెందాలి అంటే ఏకాదశ భావం మనం చూడాలి. సర్వలాభం గురించి, అదేవిధంగా మనం బాస్ ఉంటాడు, బాస్ దగ్గర నుంచి మనం డబ్బు రావాలి, ప్రభుధనం అంటారు దాన్ని, ప్రభుధనం గురించి. అదేవిధంగా దైవ పూజ గురించి, మిత్రలాభం గురించి, కోరికల గురించి, పిక్క గురించి, మోకాల గురించి, మామ వలన కలిగేటువంటి లాభం గురించి ఈ యొక్క పదకొండవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. జ్యేష్ఠ సోదరి సోదరులు, ధనార్జన, స్నేహం, ఆకస్మిక నష్టాలు, ద్రవ్య లాభం అనే విషయాలు మొత్తం కూడా పదకొండవ స్థానం తెలియజేస్తుంది. అదేవిధంగా మనకి ఈ యొక్క పదకొండవ స్థానంలో మనకి ఆకస్మికంగా నష్టం రావచ్చు, ఆకస్మికంగా ద్రవ్య లాభం రావచ్చు అనే విషయాలు పదకొండవ స్థానం తెలియజేస్తుంది. చిన్న పెట్టుబడి పెడతాడు, అది పెద్దగా అభివృద్ధి చెందుతుంది, యోగ ఫలం, యోగ ఫలం తెలియజేస్తుంది. ఇక వాడికి ఇద్దరు భార్యల, ముగ్గురు భార్యల, బహుభార్యల విషయాలను తెలియజేస్తుంది. రాజ గౌరవం గురించి తెలియజేస్తుంది. భూమి వృద్ధి గురించి తెలియజేస్తుంది. వాహన సుఖం గురించి తెలియజేస్తుంది. దుఃఖ నివృత్తి గురించి తెలియజేస్తుంది. వస్త్ర ఆభరణాల గురించి తెలియజేస్తుంది. నాటక సంగీత వృత్తి, నాటకాల్లో నాటకాలకు సంబంధించిన సంగీత వృత్తి గురించి, జ్ఞానం గురించి, రాజ విహిత గురించి, అదేవిధంగా మన యొక్క బాస్ మనకు అనుకూలంగా ఉన్నాడా లేదా విషయాల గురించి, సముద్ర యానం గురించి, సముద్ర ప్రయాణాల గురించి, స్నేహితుల గురించి, కోరికల గురించి, వాంఛల గురించి, యజమాని యొక్క ఆస్తి విషయాల గురించి, వారసత్వ పర్యవసానం గురించి ఈ యొక్క స్థానం అనేది తెలియజేస్తూ ఉంటుంది. తండ్రి మరణం గురించి, ధనధాన్య సంబంధించేటువంటి అనేక వస్తువుల లాభ విషయాల గురించి, కుటుంబ సౌఖ్యం గురించి మొదలైన విషయాల గురించి ఈ యొక్క స్థానం తెలియజేస్తూ ఉంటుంది.
ముఖ్యంగా వారసత్వంగా వచ్చేటువంటి అభివృద్ధి, వారసత్వంగా వచ్చే ఆస్తి విషయాలు మనకి ఈ స్థానం అనేది తెలియజేస్తూ ఉంటుంది. తండ్రి మరణం గురించి బాగా తెలియజేస్తుంది. ధన, ధాన్య, వస్తువులు, ఆ వస్తువుల వల్ల కలిగేటువంటి లాభాలు, కుటుంబ సౌఖ్యము మొదలైన విషయాలు మొత్తం కూడా ఈ లాభస్థానం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనికి లాభ, అయ, ఆగమ, ప్రాప్తి అనేటువంటి పేర్లు ఉన్నాయి. లాభస్థానం అన్నా, అయస్థానమన్నా, అగమస్థానమన్నా, ప్రాప్తి స్థానమన్నా ఈ యొక్క పదకొండవ స్థానమే లాభస్థానము. ఇది ఉపచయ స్థానము. కాబట్టి ఉపచయ స్థానం కాబట్టి వ్యక్తిగతంగా దీని ఉండే కోరిక కారకత్వాలు ముఖ్యం కోరికలు, కోరికలు తీరటం, ఆనందించటం, వస్తు సేకరణ, లాభము, ఆదాయం, సేవ, కోరిక, ఇలాంటి విషయాలు మొత్తం కూడా దీంట్లో తెలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇది కుడికాలు ఎడమ చెవి మీద దీని శరీర ప్రభావం ఎక్కువ చూపిస్తూ ఉంటుంది. కుడికాలు ఎడమ చెవి మీద దీని సంబంధ బాంధవ్యాలు ఎక్కువగా ఉంటాయి. సమాజం విషయంలో తనకంటే పెద్దవాళ్ళ గురించి, మిత్రుల గురించి ఈ స్థానం బాగా తెలియజేస్తుంటుంది. ముఖ్యంగా ఇది తెలియజేసే స్థానం ఏంటంటే అన్ని రకాల లాభాల గురించి తెలియజేసేటువంటి స్థానమే మనకి ఏకాదశ స్థానము, లాభస్థానము. కాబట్టి ఇది లాభస్థానం గురించి. కాబట్టి లాభస్థానంలో మనకి ఏంటంటే కనిష్ట సోదరులు సహోదరుల గురించి తెలియజేసే స్థానం మనకి అక్కడ ఉన్నటువంటి మూడో స్థానం. కానీ జ్యేష్ఠ సహోదర సోదరుల గురించి తెలియజేసే స్థానము ఏకాదశ పదకొండో స్థానం. లాటరీల గురించి, లాటరీలో వచ్చే డబ్బు, ఆయుర్దాయం గురించి, జయం గురించి, శుభం గురించి, ఇలాంటి మొత్తం విషయాలు మనం దీంట్లో తెలుసుకుంటూ ఉన్నాం. ఇది పదకొండవ స్థానం గురించి. తదుపరి పన్నెండవ స్థానం గురించి మనం తెలుసుకుందాం. పన్నెండవ స్థానం మనం ఏంటంటే ద్వాదశ స్థానం అంటాం. ఇది వ్యక్తి యొక్క వ్యయం, ఖర్చుల గురించి తెలియజేస్తూ ఉంటుంది. విదేశీ ప్రయాణాల గురించి తెలియజేస్తూ ఉంటుంది. మనకి అంగవైకల్యం ఏర్పడుతుంది, అంగవైకల్యం గురించి తెలియజేస్తుంది. ఇంకా చాలా రకాలైనటువంటి విషయాలలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తదుపరి క్లాసులో ద్వాదశ స్థానం గురించి వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.